Hi viewers, Vasireddy Padma ఎందుకు నాకు ఈమంటే ఒక రెస్పెక్ట్ అండి. నాది ఎంబీఏ అయిపోయిన మూమెంటు, కొత్తగా రాజకీయానికి సంబంధించి ఓ రకంగా నేను కూడా రాజకీయాలకు వెళ్ళాలని అడుగులేస్తున్న మూమెంటు. అప్పుడు ప్రజారాజ్యం పార్టీ రావటం, అందులో ఈమె వెళ్ళగానే అధికార ప్రతినిధికి ఇవ్వటం, ఆ తర్వాత పలు సందర్భాల్లో మాట్లాడిన మాటలు అవన్నీ చూసి అరే భలే మాట్లాడుతాం ఒక లేడీ అంటే అప్పటివరకు మాట్లాడినటువంటి పొలిటీషియన్స్ ఉంటారు కదా ఆడవారిలో, వారిలో ఈమె కొంచెం చదువుకున్న ఆమెలాగా అనిపించారు. ఆ రెస్పెక్ట్ ఏమో స్టిల్ నాకు కంటిన్యూ అవుతుండేది. ఆమె మరీ అసలు భయంకరమైన వైసీపీ కార్యకర్తలాగా మాట్లాడిన సందర్భాలలో కూడా నాకెందుకో ఆమె రెస్పెక్ట్ పోట్ల. ఇప్పుడు ఈమె గురించి ఏంటి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మహిళా కార్పొరేషన్, అది మహిళా కమిషన్ చైర్పర్సన్, ఆ పదవి ఆమె రాజీనామా చేశారు. Jagan రెడ్డికి పంపున్నారు, మేబీ ఇప్పటికి ఆమోదించి ఉండొచ్చు, ఖచ్చితంగా ఆమోదిస్తారు, నో డౌట్ అందులో. ఎందుకు రెండు రకాలు ఇక్కడ Jagan కి భారీ షాక్ని కొంతమంది ఇస్తున్నారు. ఎందుకు ఇస్తున్నారు ఏంటంటే, ఈమె పుట్టింది ఈయన ప్రాపర్ వచ్చేసి jaggayyapeta. 2009లో వైసీపీ ప్రజారాజ్యం ద్వారా ఎంట్రీ ఇచ్చారు. ఆ తర్వాత ప్రజారాజ్యాన్ని కాంగ్రెస్లో విలీనం చేసిన తర్వాత కాంగ్రెస్లో చాలామంది అంటారు, సో మనం అక్కడికి వెళ్తే ఏముండదు అనుకుంది. ఇప్పుడు కొత్తగా వెళ్ళాలనుకున్నప్పుడు వైసీపీ ఉంది కదా, సో వైసీపీలో జాయిన్ అయ్యారు. వైసీపీలో కూడా రాష్ట్ర అధికార ప్రతినిధి అన్నారు, ఓకే కూల్, కంటిన్యూ అయిపోయారు. అండ్ 2014-19 మధ్య వాయిస్ గట్టిగానే వినిపించారు. 2019లో సీటు ఇస్తారంటే ఇవ్వలేదు. సరే గెలవగానే ఆగస్టులో ఆమెని మహిళా కమిషన్ చైర్పర్సన్ నియమించారు. వాస్తవానికి 2 years 3 years ఉన్నా బట్ కంటిన్యూ చేశారు ఇప్పటి వరకు. ఇక ఇప్పుడు ఆమె jaggayyapeta కానీ మైలవరం నుంచి కానీ ఎమ్మెల్యే టికెట్ ఎక్స్పెక్ట్ చేస్తారట, బట్ ఆమెకు ఇవ్వలేదట. దాంతో కోపం వచ్చి ఇంకా ఆమె రిజైన్ చేసింది అన్నది ఒకటి. అవునన్నా కాదన్నా పేరుగా రాష్ట్ర మహిళా కమిషన్ చైర్పర్సన్గా ఉన్నా ఆమె కరుడు కట్టినటువంటి వైసీపీ మనిషిగానే పనిచేశారు. నానా రకాలుగా పవన్ కళ్యాణ్ భార్యలను అంటే దానికి పవన్ కళ్యాణ్ కోపంతో రిప్లై ఇస్తే అటువంటి పవన్ కళ్యాణ్కి నోటీసులు పంపిన గొప్ప ఆమె ఈమె. సో ఈమె స్వతంత్రంగా పనిచేస్తున్న నేత అనుకోను. నిన్న కూడా చెప్పున్నా, మదనపల్లిలో పేరెంట్స్ని ఒకడు కొట్టాడు, అప్పుడు వెళ్ళి ఒక ఆమె వాళ్ళ పరామర్శించింది, Gajjala Lakshmi I think so, మహిళా కమిషన్ సభ్యురాలు ఆమె. పలు సందర్భాలలో ఈమె ఇనిషియేషన్ తీసుకుని చాలామంది కలిసి పాపం సానుభూతి తెలియచేయడం కావచ్చు, వారికి మంచి కావచ్చు చేస్తూ ఉన్నారు ధైర్యంగా. అంతా క్వశ్చన్ చేస్తుంటే అప్పుడు వెళ్ళినటువంటి పర్సన్ ఈమె Vasireddy Padma గారు పలు చోట్లకి. సో ఈ రకంగా చెప్పాల్సి వచ్చినప్పుడు ఆమెకి ఇచ్చిన పోస్ట్ కూడా ఆమె న్యాయం చేస్తే నేనైతే అనుకోవట్లే. సరే మొత్తానికి రాజీనామా చేసింది, Jagan భారీ షాకు అని అంతా అనుకుంటూ ఉన్నారు. కానీ ఇక్కడ మరలా ఆమె స్వామి భక్తిని ప్రదర్శిస్తుంది. ఏ రకంగా? వాలంటీర్లు ఉన్నారు కదా, వాలంటీర్లు ఏంటి, సేవకులు. ఈమె వచ్చేసి వాలంటీర్ల కన్నా పెద్ద వాలంటీర్ అన్నట్టు, లేదంటే వాలంటీర్ కన్నా ఇంకా తోపు అన్నట్టు, లేదంటే ఇంకా గ్రేట్ అన్నట్టు. ఏ రకంగా? అయ్యా నాకు ఏ పదవులు వద్దయ్యా, మీరు నాకు పని చెప్పండి చాలు, నేను చేస్తా, మన పార్టీ మరల అధికారంలోకి రావాలి. నేను రాష్ట్ర మహిళా కమిషన్ చైర్పర్సన్గా ఉంటే నేను పార్టీ కోసం మాట్లాడలేనుగా గట్టిగా, సో అందుకని దానికి రాజీనామా చేశాను. ఇక ఇప్పుడు ఫుల్ ప్లెడ్జ్డ్ వేలో వైసీపీ మహిళా కార్యకర్తలాగా, పెద్ద వాలంటీర్ లాగా నేను పనిచేస్తా అంటే, పెద్ద వాలంటీర్ నా అనలా, నేను అంటున్నా, ఎందుకంటే వాలంటీర్లు అంటేనే మా వైసీపీ సైన్యం అని చెప్పేసి వాళ్ళు ఓపెన్గా చెప్తున్నారు కదా లైక్ అలా. సో ఇలా చెప్పుకుంటున్నప్పుడు ఇక ఈమె ఏంటి ఫుల్ ప్లెడ్జ్డ్ వేలో పార్టీ కార్యకర్తగా అగ్రెసివ్గా ముందుకెళ్తా రెడీ అవుతున్నారట. మరి అంత అగ్రెసివ్గా ముందుకెళ్ళే విధంగా మరి ఈమెకి ఏదైనా పోస్ట్ అప్పచెప్తారా, లేదు ఒక సామాన్య కార్యకర్తగానే ఉంటూ అధికార ప్రతినిధిగానే ఉంటూ అడుగులు ముందుకు వేసి వెళ్తారా? నిజంగానే ఈమె Jagan గెలుపు కోసం కృషి చేస్తారా, లేదన్నప్పుడు ఈమెకి ఎమ్మెల్యే టికెట్ ఇవ్వలేదని చెప్పేసి మన కొడాలి నాని గారిని మనం మాట్లాడుతున్నట్టుగా అవును తాకట్టు పెడతాం అయితే ఏంది అన్నట్టు కూడా ఈమె ఏదైనా వేరే విధంగా మాట్లాడి Jaganకి ఏదన్నా కొత్త తలనొప్పులు తీసుకొస్తారా? Let's wait and see. But Vasireddy Padma గారు ఇప్పుడు తీసుకున్న నిర్ణయం ఏదైతే ఉందో ఓ రకంగా మంచి నిర్ణయమే తీసుకున్నారు. ఎందుకంటే ఎలక్షన్ టైంలో ఖచ్చితంగా అవునన్నా కాదన్నా పార్టీని సపోర్ట్ చేసిన చాలా విషయాలు మాట్లాడాల్సి ఉంటుంది. ఆ పదవిలో ఉండి మాట్లాడతాం అంటే కష్టం, అందుకే బయటకు వచ్చింది. ఇక వైసీపీ కార్యకర్తగానా లేదన్నప్పుడు నిజంగానే ఎమ్మెల్యే టికెట్ ఏమైనా ఇస్తారా ఆమెకి? Let's wait and see. But మరలా చెప్తున్నా, స్టార్టింగ్లో చెప్పినట్టు ఇప్పుడు కూడా చెప్తున్నా, all the very best Vasireddy Padma గారు. ఖచ్చితంగా మీరు అసెంబ్లీలో ఉండాల్సిన మనిషే. ఏదో ఒక రోజు మీరు ఆ రకంగా అసెంబ్లీలో అధ్యక్షుని అంటారు. అప్పుడైనా మీరు పార్టీలకు అతీతంగా అందరి కోసం the best efforts పెడితే కోరుకుంటూ ఉన్నా. ఎందుకో తెలియదు పద్మ గారు, మీరు డిగ్రీ చేసినా మీరు ఒక పిహెచ్డి హోల్డర్ కనిపిస్తూ ఉంటారు నాకు. సమాజం మీద ఉన్న అంశాలలో మీరు వాటి గురించి డిస్కస్ చేసే విధానం చాలా బాగుంటుంది నాకు. దానివల్ల ఒక రెస్పెక్ట్ మీరంటే. సో అటువంటి మీరు ఖచ్చితంగా అసెంబ్లీలో ఉండాలి. Jagan గారు ఖచ్చితంగా మీకు టికెట్ ఇవ్వాలని కోరుకుంటూ ఉన్నా.